Hello uncle, hello uncle, అటు ఇటు కాదు, కిందికి చూడండి.
వచ్చావా? 2 నెలల క్రితం నా షాప్ 7 గంటలకు ఓపెన్ చేసేవాడిని. నువ్వు వచ్చిన తర్వాత 6 గంటలకే ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ ఓపెన్ చేయకపోతే ఇంటికొచ్చి మరీ ఓపెన్ చేపిస్తావు.
అంకుల్, ఆరోగ్యమైన వ్యాపారమైన పొద్దున్నే లేస్తేనే బాగుంటుంది.
ఇంత చిన్న వయసులో అంత పెద్ద మాటలు ఎలా మాట్లాడుతున్నావు?
నేను పొద్దున్నే లేస్తాను కాబట్టి.
సర్లే, ఏం కావాలో చెప్పు.
గుడ్ మార్నింగ్ అక్క. గుడ్ మార్నింగ్ రా. ఏంటి పొద్దున్నే ఇలా వచ్చావు? ఇంట్లో పంచదార అయిపోయింది, చూసుకోలేదు. అవునా, అయితే ఉండు, కొంచెం తీసుకొని తిరిగిచ్చేసాయి. సరే అక్క. అవును, ఒక్కదానివే టీ తాగుతున్నావు, ఇంకా పాప లేవలేదా? నా కూతురు నిద్ర లేటుగా లేవడమా? తెల్లారితే కోడి కూడా లేటుగా లేస్తుందేమో గాని నా కూతురు నిద్ర లేవడం మాత్రం లేటు లేచిందా?
కాదు.
మరి ఎక్కడా కనపడట్లేదు. ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకురావడానికి బయటికెళ్ళింది. ఏంటి, సరుకుల కోసం పాపను పంపించావా? డబ్బుల కోసం ఎవరైనా మోసం చేస్తే దాన్ని మోసం చేయడమా? ఒక్కసారి అటు చూడు.
ఇంగో అమ్మా సరుకులు. మొత్తం 498 రూపాయలు అయింది.
ఇదిగోండి 500.
2 రూపాయలు చిల్లర లేదు, 2 హ్యాపీ డ్యాన్స్ తీసుకో అమ్మా.
ఇదిగోండి, మీరు నాకు చిల్లర లేదని ఇచ్చిన 8 హ్యాపీ డెంట్లు. ఇప్పుడు మీ దగ్గర 2 రూపీస్ ఉన్నాయి. వీటితో వాటిని కలిపి ఒక పాల ప్యాకెట్ ఇవ్వండి.
అబ్బో గడుచు పిల్లవే, ఒక నిమిషం ఆగు, మిల్క్ ప్యాకెట్ ఇస్తా. ఇదిగో. అమ్మా, నువ్వింత చిన్న వయసులో అంత ఆదా చేస్తున్నావు, నువ్వింతకీ ఏ క్లాస్?
Middle class.
అది సంగతి. అమ్మో, ఎవరికైనా పుట్టగానే అమ్మ బుద్ధులో నాన్న బుద్ధులో వస్తాయి. దీనికేంటక్క మిడిల్ క్లాస్ బుద్ధులు వచ్చాయి? మరే ఎవరైనా పుట్టగానే అమ్మ అంటారు, ఇదేమో ఆదా అంది. సరే, మీ వాళ్ళకి కాఫీ ఇచ్చే టైం అయింది, నువ్వు వెళ్ళు. ఈవినింగ్ తీరిగ్గా నా కూతురు గురించి మాట్లాడుకుందాం. సరేనక్క, వస్తాను.
ఏంటమ్మా చేతిలో?
సరుకులు, పాల ప్యాకెట్.
ఎందుకమ్మా రోజు అంత దూరం వెళ్ళి పాలు తెచ్చుకోవడం? నాకు నెలకింతిస్తే నేను వచ్చి పోస్తా కదా.
నువ్వు డైలీ ఎంతమందికి పాలు పోస్తావు?
ఓ 30 మందికి పోస్తాను.
నెలకెంత సంపాదిస్తావు?
30,000 వస్తుంది.
అందులో ఒక 10,000 నాకు ఇవ్వు, నేనే ఇంటింటికి తిరిగి పాలు పోస్తా. కావాలంటే నీకు ఫ్రీగా పోస్తా.
హా, ఇంత చిన్న వయసులో ఇన్ని తెలివితే అట్లా? ఇంతకీ నీకు పాఠాలు చెప్పే టీచర్ ఎవరమ్మా?
Middle class people. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, మనలాంటి వాళ్ళకి ఆధార్ కార్డు ఎంత ముఖ్యమో ఆదా చేయడం కూడా అంతే ముఖ్యం.
కనీసం నాతో న్యూస్ పేపర్ అయినా వేయించుకోవచ్చు కదమ్మా.
ఇందులో ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి అన్నీ వస్తాయి. కావాలంటే ఇంగ్లీష్ న్యూసెస్ కూడా వస్తాయి.
సెల్లో అలా చూడ్డానికైనా నెట్ బ్యాలెన్స్ కావాలి కదా.
నేను పక్కింటోళ్ళ వైఫై వాడుకుంటాగా,
ఎందుకమ్మా అలా?
ఎందుకంటే నేను MCA, మిడిల్ క్లాస్ అమ్మాయి.
అంటే?
అమ్మా అమ్మా,
ఏంటి?
నీకెన్నిసార్లు చెప్పాలి ట్యాప్ సరిగ్గా ఆఫ్ చేయమని?
అబ్బా, ఇప్పుడు ఏమైందే? ఏదో కొన్ని వాటర్ వేస్ట్ అయ్యి ఉంటాయి అంతే కదా.
మిడిల్ క్లాస్ వాళ్ళు కన్నీళ్ళని వేస్ట్ చేయొచ్చు, కానీ నీళ్ళని వేస్ట్ చేయకూడదు.
అమ్మా తల్లి, పొద్దున్నే క్లాస్ పీకకు. సరుకులన్నీ తెచ్చావా?
అన్నీ తీసుకురాలేదు, అవసరమైనవి మాత్రం తెచ్చా.
ఏది లిస్టుది? ఆయిల్ హాఫ్ లీటరా? లీటర్ తెమ్మన్నాను కదా నిన్ను.
వారానికి 1 లీటర్ ఆయిల్ వాడితే కొలెస్ట్రాల్ పెరుగుతుంది,
మరి హాఫ్ లీటర్ వాడితే?
ఆదా పెరుగుతుంది.
2 రూపాయల బ్రూ ప్యాకెట్లు 12? అదేంటే, రోజుకి 2 చెప్పున వారానికి 14 కదా కావాల్సింది.
ఈ ఆదివారం మనం కాఫీ తాగాల్సిన అవసరమే లేదు.
ఏ ఉపవాసం చేస్తున్నావా?
కాదు, పక్కింట్లో బర్త్డే చేస్తున్నారు, ఆ రోజంతా వాళ్ళ ఇంట్లోనే.
ఒసేయ్, ఇందులో టూత్ బ్రష్ లేదేంటే?
టూత్ బ్రష్తో తోముకుంటే పళ్ళు అరిగిపోతాయి.
దేవుడా,
అదేంటి, లిస్ట్లో మిగతాయి కూడా చదువు.
అక్కర్లేదు, తెచ్చిన వాటిలో సగం సగం తెచ్చావని అర్థమైంది. నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, స్కూల్కి టైం అవుతుంది. ఆటో వచ్చే టైం కూడా అయింది.
ఇక నుంచి ఆటో రాదు.
ఎందుకు?
మనం ఆటోకి నెలకి 3,000 కడుతున్నాము, అంటే సంవత్సరానికి 36,000. నా స్కూల్ ఫీజు కంటే అదే ఎక్కువ ఉంది. ఇలా డబ్బులు వేస్ట్ చేస్తున్నాం కాబట్టే నారాయణ అంకుల్ వాళ్ళ పాపేమో నారాయణలో చదువుతుంది, నేను పక్క వీధి బడిలో చదువుతున్నా.
మరి ఈ రోజు నుంచి స్కూల్కి ఎలా వెళ్తావు?
దేవుడు నాకు 2 కాళ్ళు ఇచ్చాడు కదా, నడుచుకుంటూ వెళ్తా. అలా నడుచుకుంటూ వెళ్ళడం వల్ల ఆరోగ్యం పెరుగుతుంది, ఆదా పెరుగుతుంది.
ఎందుకే ఇలా?
ఎందుకంటే మనం Middle class people.
అమ్మా తల్లే.
Hi guys, ఈ కాలంలో సంపాదించడం కష్టమేం కాదు, కానీ దాన్ని కాపాడుకోవడమే చాలా కష్టం. మీ ఇంట్లో కూడా ఇలా ఖర్చు పెట్టే వాళ్ళుంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ అని కొట్టుకొట్టండి. బై బాయ్, నేను మీ rating rithvika. బాయ్.